జగిత్యాల జిల్లా కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ చిన్న జయంతి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకం చేసి అలంకరించారు. ఉదయం నుంచే దీక్షాపరులు కాలినడకన కొండగట్టు అంజన్న ఆలయానికి చేరుకొని మాల విరమణ చేస్తున్నారు. అనంతరం స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఘాట్ రోడ్డు మెట్ల దారి గుండా వేలాదిగా తరలి వస్తున్న దీక్షాపరులతో అంజన్న ఆలయ పరిసరాలు కాషాయమయమయ్యాయి. జగిత్యాల జిల్లా కోరుట్లలోని శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో హనుమాన్ జయంతోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఆలయ అర్చకులు స్వామివారికి ఫల పంచామృతాభిషేకాలు, హనుమత్ యజ్ఞం జరిగింది. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజున శివునికి, ఆంజనేయ స్వామికి భక్తులు అష్టోత్తర శత కుంభాభిషేకం నిర్వహించారు. భక్తులు శ్రీరామనామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమోగింది. నారాయణపేట జిల్లా బిజ్వర్లోని శ్రీ అంబాత్రయ క్షేత్రం త్రిశక్తి పీఠంలో గోమాత కళ్యాణం వైభవంగా జరిగింది. తొలుత శివపార్వతులకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం గోమాతకు పరిణయోత్సవం నిర్వహించారు. శ్రీ ఆదిత్య పరాశ్రీ స్వామీజీ ఆధ్వర్యంలో జరిగిన పరిణయోత్సవానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు.